హాయ్ అండి, ఈరోజు మనం గోంగూర పాస్తా వండుకుందామండి. ముందు గోంగూర కోసుకున్నా, శుభ్రంగా కడుక్కొని తీసుకుందాం. ఇలాగా ఈరోజు ఈ కూర కావాలని మా అమ్మాయి పట్టుబట్టింది, అందుకని ఈరోజు ఈ కూర చేస్తున్నా. ముందుగా గిన్నెలో కొంచెం గళ్ళుప్పు వేసుకోండి, 2 స్పూన్లు. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఆకుకూరలు మందులు కొడతారు కాబట్టి మనం ఇలాగ కాసేపు పావు గంట సేపు నానబెట్టేసుకుంటే వాటర్లో వాటర్ పట్టుకుంటున్నానండి. ఆల్రెడీ ఒకసారి వాష్ చేసుకున్నానండి. ఇది ఈ ఆకుకూర అందులో వేసేసుకుందాం. మందులు పవర్ ఉంటే పోతుందండి, అలా ఉంచుకుంటే. ఈవిడ ఎప్పుడు చెబుతుంది ఇలా చేస్తుందా అనుకుంటారని నేను చేసి చూపిస్తున్నా. చక్క తీసేసుకున్నానండి. అయ్యో వాటర్ పెట్టుకున్నానండి పాస్తాలు బాయిల్ చేసుకోవడానికి. ఒకప్పుడు తీసుకున్నాను పాస్తాలు. మరి లోపల కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి, ఒకటికొకటి అంటుకోకుండా ఉంటాయి. స్కూల్లో ఫ్రెండ్ ఎవరో తెచ్చుకున్నారంట, ఈరోజు నాకు ఈ కర్రీ కావాలి అనుకొచ్చింది మా అమ్మాయి. మరుగుతున్నాయండి. ఇందులో కొద్దిగా పసుపు వేస్తే కలర్గా కూడా ఉంటాయి, చక్కగా అందంగా కనబడతాయి. బాయిల్ అవుతున్నాయి. స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాం. చక్కగా వాటర్ బాయిల్ అవుతున్నాయి. అప్పుడు పాస్తాలని ఇందులో వేసేసుకుందాం, ఇలాగ ఉడుకుతాయి. ఇప్పుడు గోంగూర ఉడకబెట్టుకుందామండి. ఒక ఆనియన్, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నా, అవి ఇందులో వేసేసుకుందాం. అలాగే గోంగూర కూడా ఉడకబెట్టుకుని దానికి గోంగూర కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. పక్క పొయ్యి మీద పెట్టేసుకుందామండి. రోజు క్యారేజీల టైం కాబట్టి పొద్దున్నే ఉడుకుద్దండి. గోంగూరలో వాటర్ ఉంటుంది కాబట్టి గమ్మున వచ్చేస్తుందండి, ఏమీ లేదు. నేను ఇంకా ఈ పక్క పొయ్యి మీద పాస్తాలు ఉడుకుతున్నాయి, ఇంకా ఉడకలేదండి. మూత పెట్టేసుకుందామండి, చక్కగా మగ్గిపోద్ది గోంగూర. పాస్తా అండి ఉడికిపోయింది. ఉడికిందో లేదో చూసుకోకపోతే మళ్ళీ గట్టి పడిపోద్దండి గోంగూరలోకి వెళ్ళాక. ఉడికిందండి. ఆ నీళ్ళన్నీ తీసేసుకుందామండి. మళ్ళీ సన్నీళ్ళు పోసుకుందాం, బాగా కుక్ అవ్వకుండా ఉంటాయి సన్నీళ్ళు పోసేటడికి. సరే అండి, గోంగూరలో మనం వాటర్ వేయలేదు, అయినా సరే వాటర్ ఎలా ఊరిపోయినాయి. కూరకు సరిపడగా స్పూన్ కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి సరిపోతుంది. ఈ కూరకు సరిపడగా గళ్ళుప్పు అండి 2 స్పూన్లు వేసుకున్నా. ఏ కూరకైనా టేస్ట్ వచ్చేది ఉప్పు కారాలేనండి బాగాను. అందులో పుల్లపు ఉన్నప్పుడు ఇంకా బాగా ఉప్పు కారాలు పడతాయి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు 5-6 వేసాం మనం.
కూర ఉడికిపోయిందండి. ఒకసారి ఇలా ఆకేమన్నా ఉంటే నలిగిపోద్దండి. పప్పు గుత్త ఒకసారి ఇలా తిప్పుకుంటే చక్కగా పప్పు గుత్త నలిపేసుకున్నామండి. మ్యాష్ చేసుకున్నాను. చక్కగా కొద్దిగా ఉందండి. చూసారా, పాస్తాలు చక్కగా అలాగే ఉన్నాయి స్టేజ్గా. ఈ పాస్తాలు ఇప్పుడు కూరలో వేసేసుకుందాం. ఒకటి ఒకటి కూడా అతుక్కోలేదండి చక్కగాను. అప్పుడు ఈ పులుపు అంతా లాగేసుకుంటాయి. ఉడికినప్పుడే మనం కొంచెం టెక్నిక్స్ ఉపయోగిస్తే చక్కగాను ఇదిగా ఉంటుందండి. ఈ పాస్తాలన్నీ ఇప్పుడు చక్కగా ఈ గోంగూర మొత్తం పీల్చేసుకుంటుంది, పుల్ల పుల్లగా తగులుతుంది. ఒక 5 నిమిషాలు సిమ్మిల్లో పెట్టేసుకుందాం. అయిపోయిందండి కూర. దించేసుకుని తాలింపు వేసుకుందాం. తాలింపుకి బాండీ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కూరకి. తాలింపుకి కావాల్సినవి అండి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయ, కరివేపాకు అండి, ఇంగువ, ఎల్లుల్లిపాయ, పసుపు అండి. ఆయిల్ కాగిందండి. తాలింపు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. ఒకేసారి వేసేసుకుంటే బాగా వేగుతాయండి అన్నీ. మా సైడు పెళ్ళిళ్ళలోనండి ఎవరైనా కంపల్సరీగా ఈ కూర వండవలసిందేనండి. తాలింపు వేగిపోయిందండి. ఈ గోంగూర పాస్తా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. అంటే కొంచెం కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. మన టేస్టీ టేస్టీ గోంగూర పాస్తా కర్రీ రెడీ అండి. మన టేస్ట్ బాగుంటుంది. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. కొంచెం పుల్లగా ఉంటే నువ్వుల పొడి కానీ జీడిపప్పు పొడి కానీ వేసుకుంటారండి. పులుపు ఉంటేనే బాగుంటుంది. నాకు వచ్చిన విధానంలో చేశానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.